హాయ్ అండి, welcome to my channel food by Sravs. ఈరోజైతే మన ఛానల్లో gongura mutton curry అయితే చేశాను. ఈ కర్రీ చేయడం అయితే చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుందండి. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకొని కారం సాల్ట్ పట్టించి పక్కన పెట్టుకోవాలండి. అలాగే 2 గుప్పెళ్ళు గోంగూర తీసుకోవాలి. తరువాత కుక్కర్లోకి 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, చెక్క, 2 యాలకులు, 5-6 మిరియాలు, 3 లవంగ మొగ్గలు, కొద్దిగా షాజీరా, 1 కప్పు పచ్చిమిర్చి, 1 కప్పు ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసుకున్న మటన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత మటన్లోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు టమాటా ముక్కలు యాడ్ చేసుకొని 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసి కొద్దిగా గరం మసాలా వేసుకొని కుక్కర్ లిడ్ పెట్టుకొని 7-8 విజిల్స్ రానివ్వాలి. తర్వాత గోంగూర ప్రిపేర్ చేసుకోవడానికి కడాయిలో గోంగూర వేసుకొని 4 వెల్లుల్లి, 3 పచ్చిమిరపకాయలు వేసుకొని లిడ్ పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనకి 6-7 నిమిషాల్లో అయిపోతుందండి. ఇలా గోంగూర మెత్తగా అయ్యాక పప్పు గుత్తితో మెదుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ప్రెషర్ పోయాక లిడ్ ఓపెన్ చేసి మటన్లోకి 1 స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి యాడ్ చేస్తే గ్రేవీ ఎక్కువగా వచ్చి టేస్ట్ బాగుంటుందని మా అత్తయ్య చెప్పారండి. అప్పటి నుంచి ఎప్పుడు మటన్ చేసినా కొబ్బరి పొడి అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తాను టేస్ట్ కోసం. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత ప్రిపేర్ చేసుకున్న గోంగూరను యాడ్ చేసుకుని మటన్లోకి బాగా కలిసేలా కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుని 5 మినిట్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే gongura mutton curry అనేది రెడీ అయినట్టే అండి. అంతే అండి, చాలా ఈజీ అండి ఈ కర్రీ చేయటం. ఈ కర్రీని పులావ్ కానీ బిర్యానీ, రోటీస్లోకి తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. గోంగూర ఇష్టపడే వాళ్ళైతే కర్రీ మొత్తం వాళ్ళే తినేస్తారండి, అంత బాగుంటుంది ఈ టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.